Hello, hi friends, welcome back to our channel Anu Lian Arya Vlogs. ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. నాకు తెలిసి మోస్ట్లీ అమ్మాయిలందరికీ షాపింగ్ మాల్స్లో మిర్రర్ కనబడితే చాలు, ఆ మిర్రర్లో చూసుకుంటూ ఫోటోలు దిగుతూ ఉంటాము. నేను ఎలా ఉన్నాను ఏంటి అని ఆ మిర్రర్లో చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాం. ఇక్కడ మా కోడలు కూడా అలాగే చేస్తుంది. మా షాపింగ్ అంతా 2 డేస్ బ్యాకే అయిపోయింది. అంటే మా లేడీస్ సెక్షన్ అయిపోయింది, ఇంకా జెంట్స్ సెక్షన్ మిగిలిపోయింది. అందుకోసం అని చెప్పేసి గోదావరిఖని లక్ష్మీనగర్లో ఉన్న బాంబే మెన్స్ ఫ్యాషన్స్కి అయితే వచ్చేసాము. అసలు ఈరోజు గోదావరిఖని చౌరస్తా చూస్తుంటే ఏదైనా పెద్ద జాతర జరుగుతుందేమో అన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. ఎందుకంటే అంతమంది ఉన్నారు. అసలు ఈ లక్ష్మీనగర్ రోడ్ల మీద కాలు పెట్టడానికి కూడా గ్యాప్ లేకుండా అంతమంది జనాలు ఉన్నారు. అసలు ఇక్కడ ఉన్న జనాలందరినీ చూస్తుంటే ఏదో ఊరు నుండి ఇక్కడ గోదావరిఖనికి అయితే వలస వచ్చారేమో అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది నాకు వీళ్ళందరినీ చూస్తుంటే. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క షాప్లో ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. మేము ఏ షాప్కి వెళ్ళినా సరే మాకు ఎవరు సరిగా రెస్పాండ్ అవ్వట్లేదు. షర్ట్స్ చూపిస్తే ప్యాంట్స్ చూపించట్లేదు, ప్యాంట్స్ చూపిస్తే షర్ట్స్ చూపించట్లేదు. నాకైతే చాలా అంటే చాలా చిరాకేసింది. ఏంట్రా బాబు అసలు మనం ఈరోజు వచ్చాము, ముందే వస్తే బాగుండేదేమో అనిపించింది. షాప్స్లో ఉన్న సేల్స్ గర్ల్స్ బాయ్స్తో పాటు ఓనర్స్ కూడా ఫుల్ బిజీ అయిపోయారు డ్రెస్సెస్ చూపించడంలో. పాపం వాళ్ళు మాత్రం ఏం చేస్తారండి, ఇంతమంది జనాలలో ఎంతమంది కస్టమర్స్ అన్ని వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు చెప్పండి. ఆల్మోస్ట్ 1 అవర్ నేను షాప్స్ అన్ని తిరుగుతూ తిరుగుతూ ఒక షాప్లో అయితే ఒక షర్ట్ తీసుకున్నాను. షర్ట్ దొరికింది కానీ ప్యాంట్ అయితే దొరకలేదు. మళ్ళీ ప్యాంట్స్ కోసం మళ్ళీ ఇంకో 1 అవర్ తిరిగి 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 మళ్ళీ ఇంకో ప్యాంట్ అయితే తీసుకున్నాను. సో ఇంకా మా హస్బెండ్ షాపింగ్ అయితే అయిపోయింది. యాక్చువల్లీ మా హస్బెండ్ది ఈ మంత్లోనే బర్త్డే అయితే ఉంది. సో ఆయనకి ఏదైనా గిఫ్ట్ ప్రజెంట్ చేద్దామని చెప్పేసి ఇలా షాపింగ్ అయితే చేస్తున్నాను ఆయనకు తెలియకుండా. ఇంకా మా హస్బెండ్కి కూడా షాపింగ్ చేయడం అయిపోయింది. మా లేడీస్ ఎంత షాపింగ్ చేసినా ఇంకా ఏదో కొనాలి ఏదో కొనాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది కదా. అందుకే నేను కూడా ఫెస్టివల్కి తీసుకునే శారీస్లలో మగ్గం వర్క్ బ్లౌజ్ ఏది మ్యాచ్ అవుతుందో చూసుకుందామని చెప్పేసి ఈ షాప్కి అయితే వచ్చేసాను. ఈ షాప్లో కూడా ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు. నేను తీసుకున్న శారీకి మ్యాచింగ్ బ్లౌజ్ అయితే దొరకలేదు. నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. నేను ఎన్ని షాప్స్ తిరిగినా నా శారీకి మ్యాచింగ్ బ్లౌజ్ అయితే దొరకలేదు. అసలు అమ్మాయిలకి శారీస్లో కానీ డ్రెస్సెస్లో కానీ కలర్ చాయిస్ చాలా ఉంటుంది. కానీ నేనే ఎందుకు ఈ కలర్స్ చూస్ చేసుకున్నారో నాకు అర్థం కాలేదు. ఎన్ని షాప్స్ తిరిగినా నాకు అసలు మ్యాచింగ్ బ్లౌజే దొరకలేదు. ఇంకా చేసేదేం లేక శారీలో ఉన్న బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయించుకుందామని చెప్పి ఫిక్స్ అయిపోయా. షాపింగ్ అంతా అయిపోయాక ఇంకా బతుకమ్మను పేర్చడానికి పువ్వుల కోసం అయితే చౌరస్తాకు వచ్చేసాము. ఇక్కడ చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో. ఇక్కడ ఉన్న పూలతో చౌరస్తా మొత్తం కలకలలాడిపోతుంది. ఎంత బాగున్నాయో పూలన్నీ చూడడానికి. సో ఇంకా మేము బతుకమ్మ పేర్చడానికి కావాల్సిన ఫ్లవర్స్ అన్ని అయితే తీసుకున్నాము. ఇంకా ఫ్లవర్స్ తో పాటు కొన్ని కలర్స్ కూడా తీసుకున్నాము. ఇక్కడ ఉన్న ఫ్లవర్స్ అన్ని చూస్తే నాకు భలే అనిపిస్తుంది. ఈ సీతమ్మ పూల్లో 2 కలర్స్ అయితే ఉన్నాయి. ఒకటి పింక్ కలర్, ఒకటి రెడ్ కలర్. రెడ్ కలర్ చూస్తుంటే ఎంత ముద్దుగా ఉందో, బాగుంది చూడడానికి. నేనైతే ఈ రెడ్ కలర్ సీతమ్మ పూలు ఫస్ట్ టైం చూస్తున్నాను. నాకు అసలు దీంట్లో 2 కలర్స్ ఉంటాయన్న విషయం కూడా తెలీదు. ఇంకా ఫ్లవర్స్ తీసుకోవడం కూడా అయిపోయింది. సో మేము ఇంటికైతే బయలుదేరిపోయాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.